అందరికీ నమస్కారం. నిద్ర పట్టడం లేదా? ఈ క్వశ్చను మన సంజీవిని ప్రకృతి చికిత్సాలయం వీడియోలు చూసే వాళ్ళని అడగకూడదు అనుకుంటాను. ఇంతకుముందు మనం ఒక వీడియో కూడా చేస్తున్నాం, నిద్ర పట్టకపోవడం అనేది అదేమంత జబ్బు కాదు అని. ఎందుకంటే ఎవరి బాడీ కండిషన్ బట్టి వాళ్ళకి నిద్ర ఎన్ని గంటలు పోవాలన్నది వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే నిద్ర వస్తూ ఉంటుంది, వస్తున్న ఫీలింగ్ ఉంటుంది, కానీ పడుకుంటే నిద్ర పట్టదు. అదో విధమైనటువంటి అనీజీనెస్. సో అంటే అటు నిద్రపోలేము లేదా మేలుకొని ఉండలేము, అటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంట్లో అందరూ నిద్రపోతూ ఉంటే మనం ఒక్కరు మేలుకొని ఉంటే అది ఇంకా అనీజీనెస్, స్ట్రెస్ లెవెల్స్ పెంచుద్ది. నిజంగా చెప్పాలంటే ఆ నిద్రపోయే వాళ్ళందరినీ తన్ని లేపేద్దాం అనిపిస్తుంది, అలా ఉంటుంది. మేము చాలామందిని చూసాం, కొంతమందికి నిద్ర పట్టక రకరకాలుగా ట్రై చేస్తుంటారు. లేచి కాసేపు ట్యాబ్ చూస్తారు, కాసేపు టీవీ చూస్తారు, ఏదో బుక్ చదవడానికి ట్రై చేస్తారు, లేచి అటు ఇటు వాకింగ్, రకరకాల ప్రయత్నాలు పాపం, కానీ నిద్ర పట్టదు. ట్రాంక్విలైజర్స్కి బానిసలయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఈ ట్రాంక్విలైజర్స్ని మేము అడిక్షన్స్ అనే అంటాం. ఆల్కహాలు, స్మోకింగ్, లేకపోతే ఈ హెరాయిను, బంగు, గంజాయి ఎలా ఉందో వాటికి ఎలా అడిక్ట్ అయిపోతారో అలా ఈ ట్రాంక్విలైజర్స్ కూడా అడిక్ట్ అయిపోతారు. ఒక్కసారి తీసుకొని నిద్రపోయారు అంటే ఇక అది లేనిదే నిద్రపట్టని పరిస్థితికి వస్తారు. మీ నర్వస్ సిస్టమ్ మొత్తం వీక్ అయిపోతూ ఉంటుంది. న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఈ ట్రాంక్విలైజర్స్ వాడితే. ఆ పోయేటువంటి నిద్ర అనేది పోతారు, కానీ పొద్దున్న లేచి నాకు నిద్ర పట్టలేదే అని మాట్లాడతారు. ఎందుకంటే మీ బాడీ చెప్పకుండా మీరు నిద్రపోయారు కదా, బలవంతంగా ట్యాబ్లెట్ వేసి మీరు నిద్రపోయారు, కానీ బాడీ లోపల నిద్రపోలే, అది యాక్టివ్ స్టేట్లోనే ఉంది. ఫిజికల్గా మెంటల్గా టూ ఉంటాయండి మన బాడీలో, మనోనిద్ర, భౌతిక నిద్ర, రెండు రకాల నిద్రలు ఉంటాయి. భౌతిక నిద్ర అంటే ఎదుటి వాళ్ళు బయట వాళ్ళు చూస్తే మనం నిద్రపోతున్నట్టే ఉంటాం. కానీ మనోనిద్ర అంటే లోపల మనసు నిశ్చలంగా ఉండి అది నిద్రపోవాలి. అది నిద్రపోవట్లేదు ఈ రోజుల్లో, అది యాక్టివ్ ఉంటుంది, పైకి నిద్రపోయినట్టు ఉంటుంది, లోపల డీప్గా ఆలోచనలు తిరుగుతూనే ఉంటున్నాయి. అందుకే నిద్రపోయి గుర్రుబెట్టి నిద్రపోయి లేచిన వాళ్ళు కూడా నాకు నిద్రపట్టలేదని ఎర్ర కాళ్ళతో లేచి కూర్చుంటారు. కాబట్టి నిద్ర మనకు ప్రాపర్గా పట్టాలి అంటే మందులు వాడడం అనేది ఎప్పుడూ కరెక్ట్ కాదు.
మనకు ఇంట్లో అమ్మ ఉందనుకోండి, అమ్మ ఏదైనా చేసి పెట్టాలి అంటే అమ్మ ఎప్పుడైనా నేను చేయను అన్నదనుకోండి, ఏం చేస్తాం? కొరడా తీసుకొని కొడతామా? లేదు కదా. అమ్మ చేయవా అని చెప్పి బతిలాడతాం. సో బామాలతాం ఎలాగోలా. మొత్తానికి అమ్మ మన మీద ప్రేమ ఉంటుంది కాబట్టి ఓకే, ఎక్కువ పెట్టి చేయకుండా ఓకే అనేస్తుంది. సేమ్ అంతే మన శరీరం కూడా అంతే. మనం దాన్ని స్ట్రెయిన్ చేసాము, స్ట్రెస్ చేసాము, లోపల టాక్సిన్ లోడ్ ఎక్కువ ఇచ్చాము, అందుకని నిద్రపోనివ్వట్లేదు. ఏం చేద్దాము? బాడీని బతిలాడదాం, అంతేగాని దాన్ని ట్యాబ్లెట్లు వేసేసి నువ్వు ముసుగేసుకొని పడుకో అని చెప్పి ఆర్డర్ చేయడానికి మనమెవరు? మనం ఆర్డర్ చేస్తే తీసుకుంటుంది కానీ తను చేసే తనే చేస్తుంది. మళ్ళీ కొత్త ప్రాబ్లమ్స్ తయారవుతాయి. అందుకే న్యాచురల్ వేలో నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి. మీకు నిద్ర పట్టనప్పుడు ప్రకృతి వైద్యం మీకు సజెస్ట్ చేసేది హాట్ ఫుట్ బాత్ అంటారు. హాట్ ఫుట్ బాత్ అంటే వేడి నీళ్ళతో పాదాలకు స్నానం చేయడం. ఏం చేయాలంటే దీంట్లో ఎటువంటి మెడిసిన్స్ అక్కర్లేదండి. మీ ఇంట్లో ఒక బకెట వేడి నీళ్ళు ఉంటే చాలు. మీరు నిద్ర రానప్పుడు కొంచెం ఆయిల్ ఏదైనా తీసుకొని లైట్గా మీ పాదాలకు మర్దన చేయండి. పాదాలు, యాంకిల్స్, పిక్కల వరకు కూడా లైట్గా మీరు మర్దన చేయాలి. కిందికి చేయాలి, పైకి అనొద్దు మళ్ళీ. ఓకే, మూమెంట్ అంతా ఎప్పుడు కిందికే ఉండాలి. ఏ ఆయిల్ అయినా పర్లేదు, కొబ్బరి నూనె కావచ్చు, ఆలివ్ ఆయిల్ కావచ్చు, ఆల్మండ్ ఆయిల్ కావచ్చు, ఏదైనా సరే మీ ఇష్టం. దాంతో మర్దన చేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు మర్దన చేయండి. దాని తర్వాత ఒక బకెట్లో వేడి నీళ్ళు తీసుకోవాలి. బాగా వేడిగా ఉండాలి. అంటే మీరు భరించే దానికన్నా కూడా ఒక డిగ్రీ ఎక్స్ట్రా, అంటే కాళ్ళు పెట్టగానే చుర్రుమంటే చూసారా, అంత వేడిలో ఉండాలి. ఒక ఇటువంటి చైర్ మీద కూర్చొని మీ కింద బకెట్ పెట్టుకొని మీ పాదాలు బకెట్లో పెట్టేసేయండి. స్టార్టింగ్ చుర్రుమంటున్న తర్వాత అలవాటైపోతుంది. దాని తర్వాత తల మీద ఒక టర్కీ టవల్ నీళ్లలో తడిపి తల మీద వేయాలి. మీ పక్కన ఒక 2 మగ్గుల బాగా మరక్కాచిన నీళ్లు ఉంచండి, పెట్టుకోండి, కూర్చోండి, ఐస్ క్లోజ్ చేసుకొని జస్ట్ అబ్జర్వ్. ఎవరితో ఏం మాట్లాడొద్దు. టీవీ చూడ్డాలు, ఫోన్లు చూడ్డాలు మాత్రం అస్సలు చేయొద్దండి ప్లీజ్. మీ బ్రెయిన్ని అక్కడ నిద్రపుచ్చడానికి చేస్తున్నాం, దాన్ని మళ్ళీ యాక్టివ్ చేయడానికి అవి ఇవి చూడొద్దు. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అస్సలు చూడొద్దు. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటో మనం ఇంతకుముందు వీడియోలో ఒకసారి చర్చించున్నాం. సో ఈ హాట్ ఫుట్ బాత్ చేసినప్పుడు జస్ట్ ఐస్ క్లోజ్ చేసి మీకు తెలుస్తూ ఉంటుంది, ఏదో సమ్ పాకుతున్న ఫీలింగ్ వస్తుంది, కాళ్ళలో చిమ్చిమ్లాడుతున్న ఫీలింగ్ వస్తుంది. దాన్ని అబ్జర్వ్ చేయండి. జస్ట్ బ్రీతింగ్ మెయింటైన్ చేస్తూ దాన్ని అబ్జర్వ్ చేయండి. మీ కాళ్ళలో ఉన్నటువంటి వేడిని తీసుకొని ఆ బయట ఉన్నటువంటి బకెట్లో ఉన్నటువంటి నీళ్లు వేడవుతూ వస్తాయి. ఆ టైంలో మీరు పక్కన పెట్టుకున్నటువంటి వేడి నీళ్ళు యాడ్ చేస్తూ ఉండండి. అంటే నీళ్లు మాత్రం చాలా వేడిగా ఉండాలి. ఐస్ క్లోజ్ చేయండి. Minimum 20 to 30 minutes. Constant temperature, మన బాడీ టెంపరేచర్ కన్నా ఒక 2-3 డిగ్రీస్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. Minimum 20 minutes, maximum 30 minutes ఇది చేయండి. ఖచ్చితంగా ఒక 15-20 మినిట్స్ అయ్యేసరికి మీ కళ్ళు మూతలు పడుతూనే ఉంటాయి. అక్కడే నిద్రపోదాం అనిపిస్తుంది, అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎవరితో మాట్లాడద్దు, జస్ట్ అబ్జర్వ్. ఇది ఒక థెరపీ అండి, అద్భుతమైన థెరపీ ఇది. నిద్ర రాని వాళ్ళకి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో మేము చేసేటువంటి చికిత్స ఇదే. ఇక్కడ హాట్ ఫుడ్ బాత్ ఇస్తే ఏమవుతుందంటే, తల మీద తడిబట్ట పెట్టాం. తడిబట్ట పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి రక్త ప్రసరణ అనేది తగ్గుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రక్తనాళాలు కుంచుకుంటాయి తడి వల్ల. అందుకని అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది, అంటే బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. అదే సమయంలో మనం కింద కాళ్ళ దగ్గర వేడి పెట్టాం. వేడి పెట్టామంటే అక్కడ బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ అవుతాయి. సో బ్లడ్ సర్క్యులేషన్ ఇక్కడికి పెరుగుతుంది, ఇక్కడ తగ్గుతుంది. బాడీ ఏం చేస్తుంది, ఎప్పుడూ బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కాన్స్టాంట్గా ఉంచాలి. మనం ఇదే పొజిషన్ ఇలాగే ఉంటే బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ తక్కువైతే ఆక్సిజనేషన్ తక్కువ అవుతుంది కాబట్టి పడేస్తుంది. ఇదే జరుగుతుంది. సన్ స్ట్రోక్, వడదెబ్బ కొట్టిందంటారు చూసారా, నీళ్లు తక్కువ తాగి ఎండలో తిరుగుతూ ఉంటే బ్లడ్ చిక్కగా అయిపోయి ఆక్సిజన్ తక్కువ అవుతుంది బ్రెయిన్కి, అందుకే అది కింద పడేస్తుంది. కింద పడితే బ్లడ్ సర్క్యులేషన్ మళ్ళీ నార్మల్ వస్తుంది కాబట్టి బ్రెయిన్కి నార్మల్ బ్లడ్ సర్క్యులేషన్ వచ్చి ఆక్సిజన్ వచ్చి సేఫ్ వెళ్తుంది అనే ఉద్దేశంతో బ్రెయిన్ పడేస్తుంది. సేమ్ ప్రాసెస్ అది న్యాచురల్గా ఎండలో తిరిగితే అవుతుంది. ఇది మనం మనకు అవసరమైనప్పుడు మనమే క్రియేట్ చేస్తాం. అందుకోసం అని చెప్పి నిద్రని క్రియేట్ చేస్తుంది బాడీ. అందుకే చెప్పాను నేను, మళ్ళీ అవన్నీ బకెట్లు తీద్దాము, టవల్ తీద్దామని కాకుండా బాడీ సిగ్నల్ ఇస్తుంది పడుకోమని, ఇమ్మీడియట్గా వెళ్ళి పడుకోవడం. అద్భుతమైన నిద్ర వస్తుందండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది క్రానిక్ స్లీప్లెస్నెస్ ఉన్న వాళ్ళకు కూడా పనిచేస్తుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి టెంపరేచర్ మార్చాలి. కొంతమందికి 20 నిమిషాలకు వస్తుంది, కొంతమందికి 40 నిమిషాలు వస్తుంది. కానీ ఇప్పుడు దాకా మనం ఒక లైఫ్ స్టైల్లో ఉన్నాము, ఒక పద్ధతిలో ఉన్నాం కాబట్టి మేబీ ఫస్ట్ డేనే రాకపోవచ్చు.
ఒక 2-3 డేస్ దీన్ని కంటిన్యూ చేస్తూ ఉంటే మీరు వాడాల్సిన ట్యాబ్లెట్ వాడాల్సినటువంటి అవసరం తగ్గుతుంది. మీరు నిద్రలోనే హ్యాపీగా పడుకోగలుగుతారు. కాబట్టి మిత్రులారా, ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు మన ఇంట్లోనే చేసుకొని మనం డాక్టర్లని నాతో సహా అలాగే ట్యాబ్లెట్స్ని దూరంగా ఉంచగలిగితే మనం ఆరోగ్యంగా ఉంటాము, మన కుటుంబం ఆనందంగా ఉంటుంది. మరోసారి మరొక వీడియోతో కలుసుకుందాం. నమస్తే.